కాకినాడలో జరిగిన వైసీపీ బహిరంగ సభ పెద్ద ఎన్నికల డ్రామా అని ఆ జిల్లా తెలుగు మహిళా అధ్యక్షురాలు Sunkara Pavani అన్నారు. అధికారంలోకి రాగానే మూడు వేల రూపాయల పెన్షన్ ఇస్తానని చెప్పిన సీఎం జగన్ ఐదేండ్ల తర్వాత పెన్షన్ ఇచ్చారని విమర్శించారు. ఏపీ ప్రజలు ఇంకా సీఎం జగన్ చెప్పే మాటలు నమ్మే పరిస్థితుల్లో లేరని ఆమె అన్నారు. ఎమ్మెల్యే ద్వారంపూడిపైన ఆమె ఫైర్ అయ్యారు. వచ్చే ఎన్నికల్లో సీఎం జగన్తో పాటు ద్వారపూడి బంగాళాఖాతంలో కలిపేందుకు ఏపీ ప్రజలు సిద్ధమయ్యారని Sunkara Pavani అన్నారు.
నిన్నటి రోజున మనమందరం కూడా చూసాము, ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి ఎన్నికల గమ్మత్తు మొదలు పెట్టడం జరిగింది. పాదయాత్రలో భాగంగా మూడు వేలు పెన్షన్ ఇస్తానని చెప్పి హామీ ఇచ్చి ఏడాది ఏడాదికి రెండు వందల యాభై రూపాయలు చొప్పున పెంచుకుంటూ వెళ్తా, నిన్ను అబ్బా బిడ్డ మీ బిడ్డగా మీ అందరికీ మూడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చేస్తున్నానని చెప్పేసి చెప్పి గొప్పగా చెప్పుకోవడం చాలా విడ్డూరం. అదేవిధంగా చూసుకున్నట్టయితే నిన్నటి సభలో స్థానిక ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కూడా నోటుకొచ్చినట్టు మాట్లాడటం మనం అందరం కూడా విన్నాం. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి కాలిగొట్టి కూడా సరిపోనటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. ఎందుకంటే రాష్ట్ర అభివృద్ధికి పద పదంలో పరిగెట్టించడానికి కానీ, అదేవిధంగా ప్రజల సంక్షేమం కోసం అనుక్షణం పనిచేసేటటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అయితే వీళ్ళంతా దోచుకునే మనుషులు, రాష్ట్రాన్ని దోచుకునే మనుషులు వీళ్ళందరూ. అదేవిధంగా బంగాళాఖాతంలో కలిపేస్తామని చెప్పేసి చెప్పి చాలా గొప్పగా మాట్లాడుతూ ఉన్నారు ఈ మనిషి. ఏదైతే ట్వంటీ ఫోర్ ఎలక్షన్ తర్వాత చూసుకుంటే వైసీపీ అనే పార్టీ కానీ, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి కానీ, అదేవిధంగా లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనే వ్యక్తి కానీ, వీళ్ళందరినీ కూడా ప్రతిపక్ష నాయకులుగా మేం కాదు ప్రజలే బంగాళాఖాతంలో కలిపేస్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఎన్టీ రామారావు గారు కిలో రెండు రూపాయలకి రేషన్ బియ్యం ఇవ్వడం పెట్టారు, మంచి పథకం. అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక పథకం పెట్టారని చెప్పేసి చెప్పి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఏం పెట్టారని చెప్పేసి చెప్పి అడుగుతా ఉన్నాడు. విజ్ఞత లేదనుకుంటా. కనీసం ప్రజలకి ఐదు రూపాయలకి అన్నా క్యాంటీన్ ద్వారా మంచి భోజనం, టిఫిన్, మరి చక్కటి పథకాన్ని ప్రవేశపెట్టినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా చూసుకున్నట్టయితే పెళ్లి కానుక ద్వారా అనేక మందికి మరి లక్ష రూపాయలు డెబ్బై ఐదు వేలు ఇచ్చినటువంటి మంచి పథకం, దాన్ని కూడా నిర్వీర్యం, కేవలం రాజకీయ కక్షతో వాటిని నిర్వీర్యం చేసినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అంటే జగన్మోహన్ రెడ్డి, వైసీపీ ప్రభుత్వం అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మంచి పథకం ప్రజలకు పనికొస్తుంది అంటే ఏ నాయకుడు కూడా దాన్ని నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు మంచి పథకాలు నిర్వీర్యం చేసి చంద్రబాబు నాయుడు గారు ఏం పెట్టారు అని చెప్పేసి ఇప్పుడు అడుగుతున్నాడు అంటే అతను కనీసం విషయ పరిజ్ఞానం.